నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, అస్ట్రాలజీయే కాదు వాస్తు కూడా మీరు దాని గురించి తెలుసుకోవటం చిన్నప్పటి నుంచి కూడా మీ ఫాదర్ వాస్తుకి సంబంధించినటువంటి అంటే చూస్తూ ఉంటారు కదా, అంటే ప్రొఫెషనల్ గా యా ప్రొఫెషన్ వాస్తు పండితులు కాకపోయినప్పటికీ ప్రత్యేకంగా దాని గురించి ప్రస్తావన మీరు చిన్నప్పటి నుంచి చూడడం అనేది మీకు అలవాటు, అంతేనా?
మా ఫాదర్ చాలా సీనియర్.
పోయిన ఎపిసోడ్స్ లో మనం మాట్లాడుకున్నట్టున్నాం దీని గురించి.
కరెక్ట్.
అయితే వాస్తుకు సంబంధించి ఈరోజు ఒక ప్రశ్న. అపార్ట్మెంట్ కల్చర్లోనే ఉన్నాము ఇవాళ రేపు మనము హైదరాబాద్లో ఎక్కడ చూసినా అపార్ట్మెంట్సే. అయితే సే ఒక ఫైవ్ ఫ్లోర్స్ ఉన్న ఇల్లు ఒకేలాగా డిజైన్ ఉంటుంది, ఒక యూనిఫామ్లోనే కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. మరి ఒకేలాగా ఇల్లులు ఉంటే అందరి జీవితాలు ఒకేలాగా ఉండాలి కదా, ఎందుకని? గ్రహస్థితి కూడా డెఫినెట్గా రోల్ని ప్లే చేస్తుంది. మరి ఎందుకని అందరి జీవితాలు ఒకలాగా ఉండకుండా రకరకాలుగా ఉన్నాయి అనేది నా ప్రశ్న.
ఈ ప్రశ్నకి ఆన్సర్ చెప్తాను. దాని ముందు మా నాన్నగారి గురించి చెప్తాను.
చెప్పండి.
మా నాన్నగారు వాస్తు చూస్తారు. నిన్ననే మా నాన్నగారు వాస్తు చూడడానికి వెళ్ళారు. అబిడ్స్కి వెళ్ళి ఒక నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ వాస్తు చూసి చెప్పి వచ్చారు.
చూసారా?
పేమెంట్ కూడా మా నాన్నగారు మంచి పేమెంటే తీసుకున్నారు. అది కాకుండా మా నాన్నగారు హైదరాబాద్ కంటే తమిళనాడు సైడు వాస్తు ఎక్కువ చెప్తారు, వెళ్తూ ఉంటారు, తమిళనాడుకి వెళ్తూ ఉంటారు.
వెళ్తూ ఉంటారా మరి అక్కడికి?
ప్లస్ ఇక్కడ కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. ఇక్కడేదో వేరే ప్రొఫెషన్ చేస్తున్నారు కాబట్టి వాస్తులో అంత పాపులారిటీ లేదు. కానీ మా నాన్నగారికి నాకు వాస్తులో డిఫరెన్సియేషన్ ఏంటంటే, మా నాన్నగారికి నాకు డిఫరెన్స్ ఏంటంటే, వాస్తు అంటే మా నాన్నని అడిగితే ఏం చెప్తారంటే గోడలు, తలుపులు, కిటికీలు, ఎంట్రీలు, ఎగ్జిట్లు, ఇది వాస్తు అంటే మేజర్గా మా నాన్నగారు నమ్మేది.
కిటికీ మేజర్
నేను నమ్మే వాస్తు మొత్తానికి వేరు, నేను నేర్చుకున్న వాస్తు మొత్తానికి వేరు.
నేర్చుకున్నారు కూడానా మీరు?
నాకు సబ్జెక్ట్ ఉంది, నేను చదువుతున్నప్పుడు నాకు వాస్తు సబ్జెక్ట్ ఉంది. వాస్తు రెండు రకాలుగా ఉంటుంది, ఎక్స్టీరియర్ వాస్తు, ఇంటీరియర్ వాస్తు.
ఇంటీరియర్. ఓ
మా నాన్న నేర్చుకున్నది ఎక్స్టీరియర్ వాస్తు, నేను నేర్చుకున్నది ఇంటీరియర్ వాస్తు. నాకు ప్యాషన్ ఇంట్రెస్ట్ ఉన్నది ఇంటీరియర్ వాస్తు మీద.
ఓకే.
వాస్తు అంటే ఒక నాలుగు గోడలు, రెండు కిటికీలు, ఒక తలుపు అనుకుంటారు. అది ఎక్స్ ఎక్స్టీరియర్గా.
శ్రీపాద శ్రీ వల్లభు వల్లభుడు తెలుసా మీకు? ఐడియా ఉన్నారా?
ఐడియానే ఏకంగా ఆయన దయ వల్ల ఉన్నారండి.
అడుగుతున్నాను. ఓకే.
ఐడియా ఉండటమే కాదు, వారి వంశంలో కూడా పుట్టేటటువంటి భాగ్యాన్ని కల్పించారు స్వామివారు.
ఇప్పుడు దత్తాత్రేయ వారు కానీ శ్రీపాద శ్రీ వల్లభులు కానీ చెట్టు కింద శిష్యులతో, ఆవు కుక్క వాళ్ళందరితో, కానీ వాళ్ళకు కూడా ఒక వాస్తు ఉంటుంది. ఒక చెట్టు కింద నువ్వు కూర్చున్నావు అంటే నీకు కూడా అక్కడ ఒక వాస్తు ఉంటుంది. అసలు వాస్తు అంటే ఏంటంటే నలభై ఐదు దేవతలు, నలభై ఐదు వాస్తు దేవతల ఆరాధన, కల్మినేషన్, ఒక్క ఒక్క ఎనర్జీ.
కలమ్నేషన్, అందరూ అందరు కలిసి ఉంటారు.
శివుడు ఏమంటాడు, మనకు దేవుళ్ళు ఎంత ముగ్గురే అండి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర.
మహేశ్వర్
శివుడు చెప్పేది ఒకటి ఉంటుంది, విష్ణు చెప్పేది ఒకటి ఉంటుంది, బ్రహ్మ చెప్పేది ఒకటి ఉంటుంది. ఇవి మనం ఎలా అయితే ఫాలో అవుతామో అలా మన జీవితం ఉంటుంది. వాస్తు దేవతలు కూడా నలభై ఐదు వాస్తు దేవతల్లో ఒక వాస్తు దేవత గురించి వాళ్ళు మనం మాట్లాడబోతున్నాం. ఆర్యమాన్. ఈస్ట్ డైరెక్షన్ని కంట్రోల్ చేసేది ఆర్యమాన్. నాలుగు దిక్కులు ఉన్నాయి, ఆర్యమాన్, వివస్వాన్, మిత్ర, బుధర్. నాలుగు దిక్కులు వీళ్ళు కంట్రోల్ చేస్తారు. ఇవాళ ఈస్ట్ డైరెక్షన్ గురించి మాట్లాడతాం. ఈస్ట్ డైరెక్షన్ని కంట్రోల్ చేసేది ఆర్యమాన్. ఇప్పుడు నేను చెప్తా, ఒక బిల్డింగ్ ఉంది, మీ బిల్డింగే అనుకుందాం, లేకపోతే నా బిల్డింగే అనుకుందాం, లేకపోతే హైదరాబాద్లో ఎవరి బిల్డింగ్ అని అనుకుందాం. బేసిక్గా ఐదు ఫ్లోర్లు ఉంటాయి. One zero one, two zero one, three zero one, four zero one, five zero one
ఒకే ఇదిలో ఉంటాయి.
ఒకటే లైన్లో ఉంటాయి. ఒకటే వాస్తు ఉంటుంది, అవే గోడలు ఉంటాయి, అవే తలుపులు ఉంటాయి, అవే కిటికీలు ఉంటాయి, మొత్తం సేమ్ టు సేమ్ ఉంటాయి. కానీ అందరి జీవితాలు వేరుంటాయి. అరే నీ వాస్తు సేమ్ అయితే అందరి జీవితాలు ఒకటే ఉండాలి కదా, నువ్వేమంటావు?
అట్లీస్ట్ కొన్నైనా మ్యాచ్ ఉండాలి.
మొత్తం మ్యాచ్ ఉండాలా?
అంటే గ్రహస్థితి ఆధారపడి ఉంటుందిగా.
నా గ్రహస్థితి
ఇప్పుడు మీకు గురు మహర్దశ నడవచ్చు, నాకు రాహు మహర్దశ నడవచ్చు.
సరే. బేసిక్గా అయితే మనం ఆస్ట్రాలజీ కనెక్ట్ చేయకపోతే ఓన్లీ వాస్తు కనెక్ట్ చేస్తే వాస్తు కనెక్ట్ చేస్తే అందరి జీవితాలు సేమ్ ఉండాలి.
ఓన్లీ వాస్తు మాత్రమే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వన్ జీరో వన్లో ఒకడు ఉన్నాడు,
రైట్
వాడు ఖాళీ చేస్తాడు, ఇంకోటి వస్తాడు, వాడికో రకంగా ఉంటుంది. మళ్ళీ వీడు ఖాళీ చేసి ఇంకోటి వస్తాడు. అదే ఇంట్లో ముగ్గురు మారినారు, ముగ్గురు జీవితాలు వేరే వేరే రకంగా ఉన్నాయి. అంటే పాయింట్ ఏంటంటే మనం ఇల్లు బయట ఎలా ఉంది కాదు, ఇంటి లోపల మనం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
రైట్.
ఆ ఇంటీరియర్ వాస్తు దేవతా వాస్తు అంటారు. దేవతా వాస్తులో ఇంటి లోపల ఏం చేస్తున్నాము, నలభై దేవతలు ఉన్నారు కదా, దేవతలు ఇంటి లోపల ఉన్నారు. ఆ గోడలకి తలుపులకి కిటికీలకి ఏం ఆనుకొని అలా కూర్చోలేదు వాళ్ళు, లోపల బస చేశారు. నువ్వు ఒక్కడవే ఉండట్లే మీ ఇంట్లో, మీరు ఉండట్లేదండి మీ ఇంట్లో, మీరు నలుగురు అనుకుంటారు, మీరు నలుగురు అనుకుంటారు మీ ఇంట్లో, కానీ మీతో పాటు నలభై ఐదు మంది దేవతలు ఉన్నారు.
నాతో పాటు
Total forty nine people, forty nine entities are staying in your house. ఎంతమంది? నలభై తొమ్మిది మంది.
మనకు కనిపించకపోవచ్చు.
కనిపించకపోవచ్చు వాళ్ళకి. మీరు నైవేద్యం కూడా పెట్టాలి తెలుసా, ప్రతి డైరెక్షన్కి.
ఎలా మరి పెట్టట్లేదు కదా, అసలు అది ఉందనే తెలియదు కదా.
మా ఇంట్లో పెడుతున్నాం కదా, మా ఇంట్లో పెడుతున్నాం కదా, నాకు తెలుసు. ఇప్పుడు ఇప్పుడైతే చెప్తాం.
ఇప్పుడు అది చెప్తాం.
ఫస్ట్ అయితే మీకు మ్యాప్ ఇస్తాను, సర్కిల్ మ్యాప్ ఇస్తాను నేను. ఏ ఏ డైరెక్షన్లో ఏ ఏ దేవత నైవేద్యం పెట్టాలి కంపల్సరీ.
నైవేద్యం పెట్టడం అంటే ఎట్లా పెట్టాలి?
మీరు దేవుడికి నైవేద్యం ఎలా పెడతారు? ఇప్పుడు నాలుగు దిక్కులు నైవేద్యం పెట్టండి, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అక్కడే పెట్టాలి.
ఎలా అక్కడ పెట్టాలా? దేవుడి దగ్గర పెడితే సరిపోతుంది.
అక్కడ ఆ దిక్కున ఈస్ట్ జీరో డిగ్రీ కరెక్ట్ అక్కడ పెట్టాలి,
ఎలా తెలుస్తుంది మాకు అంటే ఫోన్లో కంపాస్ పెట్టుకొని చూసుకుంటే ఈస్ట్ జీరో డిగ్రీస్ ఎక్కడ ఉందనేది తెలుస్తుంది.
అక్కడ పెట్టుకోండి. లేదా one two three degrees tilt ఉంటుంది, కరెక్ట్ ఈస్ట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ పెట్టుకోండి. కొంచెం టిల్ట్ అనేది ఉంటుంది ఇల్లు అన్నాక.
ఏం నైవేద్యం పెట్టాలి?
మీరు ఏం పెట్టగలుగుతారో అది పెట్టండి.
బెల్లం ముక్క అయినా పెట్టుకోవచ్చా?
బెల్లం ముక్కైనా పెట్టుకోవచ్చు, నవధాన్యాలు పెట్టుకుంటే బెస్ట్. సో ఇప్పుడు లోపల నలభై దేవతలు దేవతలు ఉన్నారు, వాళ్ళకి నైవేద్యం పెట్టాలి అని ఒప్పుకుంటారా? ఉన్నారు కదా, నైవేద్యం పెట్టాలి.
దేవతలు ఉన్నప్పుడు పెట్టాలని అనుకుంటాం.
ఫస్ట్ ఆ ఇంటిని కూడా దైవంలాగా భావించాలి. అందుకనే కదా క్లీన్ చేసేది, శుభ్రం చేసేది, ఇది అది. ఇప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్తాడు? కూల్గా ఉండాలా, కామ్గా ఉండాలా. శివుడు ఏం చెప్తాడు? అవసరం వచ్చినప్పుడు పోరాడాల. ఇప్పుడు ఆ ఒక్క దేవత, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ దేవతలలో దేవుళ్ళలో ఒక్కొక్క దేవతది ఒక్కొక్క వాకు ఉంటుంది. ఇప్పుడు ఆర్యమాన్ మన పాయింట్ ఆఫ్ డిస్కషన్. ఆర్యమాన్ నేను నేర్చుకుంటున్నప్పుడు మా గురుగారు చెప్పారు, ఆర్యమాన్ అంటే ఈస్ట్ని కంట్రోల్ చేసేది. ఈస్ట్ని తెలుగులో ఏమంటారు?
తూర్పు.
తూర్పు. తూర్పుని కంట్రోల్ చేసేది, తూర్పును శాసించే దైవం ఆర్యమాన్. ఆర్యమాన్ అంటే ఏంటి? Partner and friend. మీ పెళ్లి చేసు పెళ్లి చేసుకున్నారు కదా మీరు, మీ భర్తతో మీరు కరెక్ట్ ఈస్ట్ జీరో డిగ్రీస్ దగ్గర నుంచొని మాట్లాడాలి. ఆర్యమాన్ అంటే పార్ట్నర్షిప్ బేసిక్గా.
సో హార్మనీ అనేది బాగా డెవలప్ అవుతుందని అనుకోవచ్చా?
మీరు వెళ్ళి ఇప్పుడు మీరు మీ భర్తతో ఎక్కడైనా కూర్చొని మాట్లాడొచ్చు, కానీ కరెక్ట్ ఆ ఆర్యమాన్ ఆ కరెక్ట్ ఈస్ట్ జీరో డిగ్రీస్ దగ్గర ఇద్దరు కుర్చీలు వేసుకొని హార్మోనియస్గా మాట్లాడితే ఈస్ట్ డైరెక్షన్ అనేది బలపడుతుంది.
ఓ బలపడుతుంది.
ఆర్యమాన ఎనర్జీ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఆర్యమాన్ ఎనర్జీ ఎన్హాన్స్ అయితే, ఈస్ట్ ఎన్హాన్స్ అవుతే సన్ స్ట్రాంగ్ అవుతాడు.
సన్ స్ట్రాంగ్ అయితే ఆరోగ్యం, ఫేమ్, అన్ని ఉద్యోగంలో అనుకూలతలు, ఫోకస్.
ఫోకస్, సన్ అంటే ఫోకస్ బేసిక్గా అన్ని హెల్త్ అన్నీ వస్తాయి.
రైట్
మీరు ఏదో వేరే డైరెక్షన్లో మాట్లాడుకుంటున్నారు ఓకే, కానీ చాలా హార్మోనియస్, చాలా ఇంపార్టెంట్ డిసిషన్స్ మీరు ఈస్ట్ జీరో డిగ్రీస్ దగ్గర, ఈస్ట్ జోన్లో పోని, ఈస్ట్ జీరో డిగ్రీస్ కాకపోయినా ఆ ఈస్ట్ జోన్లో
రైట్ తూర్పులో కూర్చొని మాట్లాడుకోవాలి భార్యాభర్తలు.
నైంటీ డిగ్రీ స్ట్రెచ్ ఉంటుంది కదా ఈస్ట్, కూర్చొని గొడవ పడకూడదండి.
ఓకే, హార్మోనీ పోతుంది కదా.
పోతుంది భార్య భర్త అంటే మన ఊరికి గొడవ పడుతున్నారు, కానీ కూర్చొని హార్మోనియస్గా మాట్లాడాలి.
రైట్.
ఆర్యమాన్ అంటే ఫ్రెండ్, ఫ్రెండ్షిప్, పార్ట్నర్. మీరు మీ ఫ్రెండ్ ఎవరైనా ఉండొచ్చు, మీ friend for example so and so Indira గారు ఉన్నారు ఎవరు, మీరు ఆ ఇందిరా గారు కూర్చొని ఈస్ట్ జోన్లో మీ మీ ఫ్రెండ్ ఎవరైనా మీ ఇంటికి వచ్చారనుకోండి, కరెక్ట్ ఈస్ట్ తీసుకెళ్ళిపోండి, ఇద్దరు కూర్చి కూర్చొని మాట్లాడుకోండి, చాడీలు చెప్పొద్దు, పాజిటివ్గా మాట్లాడుకుంటారు.
అక్కడ ఓ ఓకే,
శ్రీపాద శ్రీవల్లభ స్వామి గురించి మాట్లాడుకోవాలి, దత్తాత్రేయ స్వామి గురించి మాట్లాడు, నో గాసిపింగ్స్, మొత్తం జోన్ పాడైపోతుంది.
నో గాసిపింగ్స్.
గాసిప్ చేయాలంటే ఆ వేస్టేజ్ జోన్లో పోయి చేసుకోండి, వేస్టేజ్ జోన్ ఒకటి ఉంటుంది, దాంట్లో పోయి చేసుకోండి, అది చెత్తనే వస్తుంది, దాంట్లో ఇంకేం రాదు.
<laughs> దానికో జోన్
ఈస్ట్ జోన్ మాత్రం చాలా పవర్ఫుల్ జోన్ కాబట్టి అక్కడ రెండు కుర్చీలు, ఎస్పెషల్లీ వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకుంటే అప్పుడు ఆ దేవత ఎనర్జీ అనేది ఎన్హాన్స్ అయ్యి ఇంట్లో ఈస్ట్ డైరెక్షన్ పవర్ అనేది పెరుగుతుంది.
ఆస్పిషియస్.
ఆ వాస్తులో ఇంకో దేవుడు ఉన్నాడు, ద భల్లా అట్టని, the extraordinary power. వంద ఆటంకాలు వస్తే పగలగొట్టి బయటకు వచ్చేటోడు భల్లాట్. ఇప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నాడు, మోస్ట్ క్రూషియల్ సిచ్యువేషన్స్లో వెళ్ళి పోరాడి ఇండియాని గెలిపిస్తాడు. విపరీతమైన భల్లాట్ ఎనర్జీ ఉంది. నాకు బాగా కాన్ఫిడెన్స్ విరాట్ కోహ్లీ వాళ్ళ ఇంట్లో ఆ జోన్లోనే కూర్చుంటాడని. మనం ఎక్కడ కూర్చుంటున్నాం అనేది ఇంట్లో చాలా ఇంపార్టెంట్. సో ఒక్కొక్క
ఈ బల్లాడ్ జోన్ ఎక్కడ ఉంటుంది?
మీకు చెప్తాను, నేను మ్యాప్ ఇస్తాను, మీరు మొత్తం మీరు వేసే వచ్చా మొత్తం నలభై ఐదు దేవతలు మొత్తం జోన్ ఇచ్చేస్తాను, ఆ ఫోటో ఇచ్చేస్తాను, మీరు వేసుకోండి,
ఆ ఫోటో ఫోటో ప్లే చేస్తూనే ఉండండి.
ఫోటో ప్లే చేస్తూనే ఉండండి. సో మెయిన్గా ఇవాళ ఆర్యమాన్ టాపిక్ కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ సఖ్యత బాగా ఉండాలి.
రైట్. అయితే ఒక పని చేద్దాం మనము. ఇప్పుడు చాలా పెద్ద వీడియో అవుతుంది ఇది, ఎందుకంటే వాస్తు అంత చిన్న సబ్జెక్ట్ కాదు.
ఇది ఓన్లీ ఆర్యమాన్ వీడియో అంతే.
ఆర్యమాన్ మరి మరి ఇప్పుడు వెస్ట్కి ఏ దేవత, లేకపోతే ఈస్ట్కి, ఈస్ట్కి ఆల్రెడీ చెప్పారు, సౌత్ అండ్ నార్త్కి ఏ దేవతలు అనేది నెక్స్ట్ వీడియోస్లో మనం
నెక్స్ట్ వీడియో ఒక్కొక్క డైరెక్షను ఒక్కొక్క దైవము చేద్దాం, క్లారిటీ ఉంటుంది.
క్లారిటీతో ఉంటుంది కదా.
ఇప్పుడు only ఇది బల్లాట్ అని జస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చాను, బల్లాట్ మర్చిపోండి.
Right
ఇది ఓన్లీ ఆర్యమాన్ వీడియో.
right
ఆర్యమాన్లో నేను చెప్పేది అంటే వైఫ్ అండ్ హస్బెండ్ హార్మోనియస్గా కూర్చొని మాట్లాడితే ఈస్ట్ జోన్ అని బాగుపడితే వాస్తు శక్తితో ఇల్లు కలిసి వచ్చి ఎంతో కొద్ది డబ్బు యాడ్ అవుతుంది.
రైట్ బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నార్త్ గురించి కూడా, నార్త్ ఎంట్రన్స్ ఉండే ఇల్లులు చాలా ఉంటాయి. నార్త్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. నార్త్ మరి ఉత్తర దిక్కుకి కుబేరుడు అధిపతి కాబట్టి డెఫినెట్ గా నార్త్ బాగుంటుందండి, కలిసి వస్తుంది అనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఆ నార్త్ కి ఏ దేవత అధిదేవతగా ఉన్నారు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
చెప్దాం, అది కూడా నెక్స్ట్ వీడియోలో చేద్దాం.
Thank you, thank you.
మీకు ప్రస్తుతం ఇదైతే అర్థమైంది కదా.
డెఫినెట్లీ
సో మీరు గోడలు, తలుపులు, కిటికీలు ఓకే, ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ యాక్చువల్గా పెట్టుకోవాలి.
ఇది కూడా మనం చూసుకోవాలి. రైట్, చాలా బాగా చెప్పారు. Thank you అండి, నమస్తే.
నమస్తే.